నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో హైవే రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం తాడేపల్లి వెళ్ళిపోవచ్చు. mangalagiri tadepalli ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది. నేషనల్ హైవే ఇది. ఈ ప్రాంతంలో రాష్ట్ర స్థాయి ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. నేషనల్ హైవే ఇక్కడే తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఉంది చూడండి. ఇది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఇక్కడ సమావేశాలు జరుపుతూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరి నేషనల్ హైవేలో చూస్తున్నాం. ఈ ప్రాంతంలో చాలా అపార్ట్మెంట్లు ఇటీవల కాలంలో పెద్దవిగానే కనిపిస్తున్నాయి చూడండి. అంటే గతంలో నిర్మించారు, ఇంకా ఎక్కువగా నిర్మాణాలు చేపట్టారు. ఈ ప్రాంతం అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. నేషనల్ హైవే రోడ్డు మనం చూస్తున్నాం, NH 16, CK convention hall. National highway రోడ్లో పెద్దదైన బహిరంగ సభలకు కానీ సమావేశాలకు కానీ ఈ కన్వెన్షన్ సెంటర్లో సమావేశాలు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటూ ఉంటారు. పెద్దదైన సీకే కన్వెన్షన్ హాల్. ఈ ప్రాంతంలో చాలా పెద్ద పెద్ద బిల్డింగులు, అపార్ట్మెంట్లు ఇవన్నీ మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో హైవే రోడ్లో ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు సంస్థలు చూస్తున్నాం. డీజీపీ గారి కార్యాలయం, రాష్ట్ర పోలీస్ ఉన్నతాధికారి డీజీపీ గారి కార్యాలయం ఇది. ఈ విధంగా ప్రధాన కార్యాలయాలన్నీ కూడా మంగళగిరిలోనే ఏర్పాటు చేశారు. ఇటువైపుగా కొన్ని కార్యాలయాలు మనం చూస్తున్నాం అన్నమాట. డీజీపీ గారి కార్యాలయం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతంలో చాలా ప్రభుత్వ కార్యాలయాలు చూడొచ్చు. ఇవన్నీ కూడా అపార్ట్మెంట్లు ఇటీవల కాలంలోనే ఏర్పాటు చేస్తున్నారు. మరింతగా పెద్దవిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలు. మున్సిపల్ శాఖ కార్యాలయం కూడా రాష్ట్ర స్థాయి కార్యాలయం ఇక్కడే ఉంది. NH 16లో మనం చూస్తున్నాం. నేషనల్ హైవే మంగళగిరి నుండి విజయవాడ వెళ్ళే రోడ్లో NH 16లో మనం చూస్తున్నాం. ఇది ఎయిమ్స్కి వెళ్ళే దారి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఇటుగా వెళ్తే All India Institute of Medical Sciences AIIMS ఆసుపత్రికి వెళ్ళే దారి అనమాట. ఇది వడ్డేశ్వరం బస్సు స్టాప్. ఇక్కడ విజయవాడ, గుంటూరు బస్సులు ఆగుతాయి. ఇక్కడ నుంచి ఆటో ద్వారా లోనకి ఆ జీబు వెళ్తుంది చూడండి, అట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. 2 కిలోమీటర్ల దూరంలో లోపల ఎయిమ్స్ హాస్పిటల్ మనం చూడవచ్చు. 2 కొండల మధ్య ఎయిమ్స్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో చూడవచ్చు.
చాలామంది సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు ఎయిమ్స్ హాస్పిటల్కి. కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో ఎయిమ్స్ హాస్పిటల్ని బాగా అభివృద్ధి చేశారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కుంచనపల్లి, తాడేపల్లి, విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. బస్సు రోడ్డు, కాలువలు, సాయిబాబా గుడి సర్వీస్ రోడ్లో చూస్తున్నాం మనం. సాయిబాబా గుడి సర్వీస్ రోడ్డు అనమాట ప్రక్కనే. ఇవన్నీ పొలాలు. గతంలో ఇవన్నీ కూడా పొలాలు ఉండేవి. ఈ ప్రాంతంలో ఇప్పుడిప్పుడు అపార్ట్మెంట్లు, బిల్డింగులు నిర్మాణాలు ఎక్కువగా చేపడుతున్నారు. ఈ పొలాల స్థానంలో కొత్తగా అపార్ట్మెంట్లు, బిల్డింగులు ఎక్కువ నిర్మాణాలు చేపట్టారు ఇటీవల కాలంలో. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో mangalagiri tadepalli కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం. జాతీయ రహదారి మద్రాసు విజయవాడ జాతీయ రహదారిలో NH 16 మనం చూస్తున్నాం. ఈ పొలాల ప్రాంతంలో ఈ విధంగా అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగులు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు చూడండి. కుంచనపల్లి, తాడేపల్లి లిమిట్స్ చూస్తున్నాం మనం. కుంచనపల్లి లిమిట్స్ ఇదంతా రైల్వే ట్రాక్ ఇది. అటు నుంచి అంటే తాడేపల్లి కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి ఇటు వడ్లపూడి వెళ్ళే లైన్ అన్నమాట ఇది. 2 లైన్లు పూర్తి అయిపోయింది. విజయవాడ నుంచి అంటే కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి తెనాలి వైపుగా మూడో లైను రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారని చెప్పొచ్చు. ఇటు నుంచి రైల్వే స్టేషన్ మామూలుగా వడ్లపూడి మీదుగా తెనాలి లైన్ వెళ్ళిపోతుంది అనమాట. అంటే మద్రాసు రైల్వే లైన్ అనమాట ఇందా మీరు చూసింది. ఈ ప్రాంతం మరింతగా డిపార్ట్మెంట్ స్టోర్సు, పెద్ద పెద్ద షాపింగ్ మాళ్ళు, ప్రైవేట్ కంపెనీలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కుంచనపల్లి, తాడేపల్లి ఏరియాలో మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం కుంచనపల్లి, తాడేపల్లి ప్రక్క ప్రక్కనే మనం చూడొచ్చు. విశేషం ఏంటంటే ఈ నేషనల్ హైవేలో రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు ఉండటం విశేషంగా మనం చూడొచ్చు. మధ్యలో కూడా గ్రీనరీ ఏర్పాటు చేశారు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, కాలుష్య నివారణకి పనిచేస్తాయనే ఉద్దేశంతో ఈ విధంగా గతంలోనే చాలా కాలం క్రితం ఈ రోడ్డు వెడల్పు చేసినప్పుడు, ఈ నిర్మాణం చేసినప్పుడే ఈ చెట్లని వేశారనమాట. ఇప్పుడు మహావృక్షాలుగా మనం చూస్తున్నాం వీటిల్ని.
మాజీ ప్రధాని వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డుని ఆధునీకరణ చేశారు, హైవే రోడ్డుని. కాలువ, మద్రాసు కాలువ ఇది. మదర్ తెరిసా కాలనీ కుంచనపల్లి చూస్తున్నాం మనం. మద్రాసు లైన్ వెళ్ళే కాలువ ఇది. కుంచనపల్లి ప్రాంతం చూస్తున్నాం మనం. కుంచనపల్లి ఆకుకూరలకి ప్రసిద్ధి చెందిన ఒక కేంద్రంగా మనం చూడొచ్చు. ఇప్పటికీ కూడా కుంచనపల్లి నుంచి ఇటు విజయవాడకి, అటు గుంటూరుకి ఇక్కడి నుంచే పంపిణీ చేస్తూ ఉంటారు చిరు వ్యాపారులు, ఆకుకూరల వ్యాపారులు. ఆకుకూరలకి ప్రసిద్ధి కుంచనపల్లి అని చెప్పవచ్చు. ఈ కుంచనపల్లి దాటంగానే మనం తాడేపల్లి చూడొచ్చు. నేషనల్ హైవేలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి చూస్తున్నాం ఇప్పుడు. కుంచనపల్లి ప్రక్కనే తాడేపల్లి కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి తాడేపల్లి ప్రారంభమవుతుంది. ఈ ఏరియా మొత్తం డీమార్ట్. ఇక్కడ నుంచి తాడేపల్లి ప్రారంభమవుతుందన్నమాట. నేషనల్ హైవేలో అభివృద్ధి చెందుతున్న మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లిని మనం చూస్తున్నాం. రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందాయి. కళ్యాణ మండపాలు కూడా ఈ ప్రాంతంలో చాలా వెలిసాయనే చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా తాడేపల్లిలో కళ్యాణ మండపాలు ఎక్కువగానే నిర్మాణాలు చేపట్టారనే చెప్పవచ్చు. చూడండి, కన్వెన్షన్ హాల్ ఇది. ఇది కూడా ఒక కళ్యాణ మండపమే. ఈ విధంగా అటువైపుగా వర్తక వాణిజ్యాలకి కేంద్రంగా అపార్ట్మెంట్లు పెద్దవిగా ఏర్పాటు చేయడం ద్వారా విజయవాడ తరహాలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. State Bank of India, private బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు ఇవన్నీ కూడా ఈ నేషనల్ హైవేలో మనం చూడొచ్చు. Union Bank of India, State Bank of India, ఈ విధంగా ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకులు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి లిమిట్స్ మనం చూస్తున్నాం. రమేష్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో కొత్తగా ఏర్పాటు చేశారు. నారా లోకేష్ గారి క్రీడా ప్రాంగణం ఇది. నారా లోకేష్ గారి సొంత నిధులతో తాడేపల్లి వాసులకి క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.